Hi friends, welcome to your channel Pavani Potla. మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీ పావని ఎప్పుడు ఇలాగే ఉండేలాగా మీరు చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఈ పోయిన నెల నవంబర్ నెల నేను టాప్ 10లో ఉన్నాను. డిసెంబర్ నెలలో కూడా టాప్ 10లో ఉండేటట్టు నన్ను దీవిస్తారని, మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా నన్ను దీవిస్తారని నేను కోరుకుంటున్నానండి. అందుకే మీ అందరు నాకు ఇంత ప్రేమ పంచినందుకు, ఇంత బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు మీకు తప్పకుండా మీకు ఏదైతే యూజ్ అవుతాయి Herbalife nutrition weight loss అవ్వడానికి టిప్స్ ఏంటి, డైట్ ప్లాన్స్ ఏంటి, అన్నీ నేను ఛానల్లో పబ్లిక్గా చెప్తున్నానండి. మీకు చక్కగా ఏ వెల్నెస్ కోచ్ చెప్పనట్టుగా మీకు షేక్ ఎలా వేసుకోవాలి, షేక్ అంటే ఏమొస్తుంది, ఎంత ప్రోటీన్ వేసుకోవాలి, ఎవరెంత ప్రోటీన్ వేసుకోవాలి, ఇక్కడ ఇప్పుడు దాకా ఏ వెల్నెస్ కోచ్ అయినా అండి ఎంత ప్రోటీన్ వేసుకోవాలి ఎవరైనా చెప్తారా? పర్సనైజర్ మీరు అలా వేసుకోవాలి అని చెప్తారు, కానీ 70 కేజీలు వాళ్ళు ఒక్క స్పూన్ వేసుకోవాలి, 70 పైన ఉన్న వాళ్ళు 2 స్పూన్స్ వేసుకోవాలి, ఇలా ప్రోటీన్ ఎంత నీట్గా ఎవరైనా చెప్పారా అండి? నేను చెప్పాను. మీరు నాకు ఇంత ప్రేమను పంచారు, ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చారు, నేను కూడా చాలా మంచిగా గ్రో అవుతున్నాను. కాబట్టి మీకు కూడా నా వైపు నుంచి ఇంకా హెల్ప్ చేస్తా. ఎంత అంటే నేను ఎంత చేయగలుగుతానో అంత హెల్ప్ అయితే మీకు చేస్తానండి. ఇవాళైతే టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? నేను నైట్ షేక్ ఎలా వేసుకుంటాను, ఈ షేక్ ఎలా వేసానంటే 70 కేజీలు ఉన్న వాళ్ళు షేక్ ఎలా తాగాలి. ఒక 70 కేజీలే ఉన్నారు మీరు, షేక్ ఎలా తాగాలి అంటే 70 అంటే ఇప్పుడు మీరు 50 దగ్గర నుంచి 50 కేజీల నుంచి 70 కేజీల దాకా ఉన్న వాళ్ళు ఎలా షేక్ తాగాలి, ఏమేం ప్రొడక్ట్స్ కావాలి మీకు అనేది మాత్రం ఈ వీడియోలో చూపిస్తానండి. కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు, హైట్ తక్కువ ఉన్న వాళ్ళు లావుగా కనిపిస్తారు కదండి, వాళ్ళ కోసం అనమాట. అంటే ఇప్పుడు బాగా 4 feet 4.5 5 ఉన్న వాళ్ళకి మరి హైట్ తక్కువ ఉంటారు కదండి, వాళ్ళకి మనం చిన్న సెట్ సరిపోయిద్ది అనమాట. వాళ్ళు అప్పుడు 70 కేజీలు ఉంటే ఓవర్ వెయిటే కాబట్టి వాళ్ళకి షేక్ ఎలా వేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ ఎఫ్రెస్ కలుపుకోవడం చూపిస్తా అండి. ఇవాళ అయితే మన షాప్లో అబ్బాయి తేజ నా కోసం షేక్ వేస్తున్నాడు. అంతకన్నా ముందు మీకు Herbalife nutrition కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, నన్ను సంప్రదించండి. తప్పకుండా మీకు Herbalife nutrition మీ ఇంట్లో కూర్చొని మీరు ఆరోగ్యంగా బరువు ఎలా తగ్గాలో నేను నీట్గా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రొడక్ట్స్ ఇంటికి పంపించడం జరుగుతుందండి. నేను డెలివరీ చేస్తాను, మీరు ఎక్కడున్నా నేను హోమ్ డెలివరీ చేస్తాను, మీ ఇంటికి వస్తాయి ప్రొడక్ట్స్. మీరు మీ ఐడి కూడా తీసుకోవచ్చు, కంపెనీలో ఐడి తీసుకొనైనా చక్కగా మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టేసుకుంటారండి, నో ప్రాబ్లం అనమాట. దాని గురించి మీరు ఆలోచించొద్దు. ఇప్పుడైతే నేను మన తేజ నాకు ఎఫ్రెష్ కల్పించాడు, చూసారు కదండి. చాలామంది అడుగుతున్నారు 2 స్పూన్స్ వేసుకోవాలి కదా మేడం అంటే, నేను ఈవినింగ్ తాగుతున్నాను కదండి, పొద్దున్న నుంచి నేను ఎన్ని తాగుతానో నాకే తెలియదు అనమాట. నేనైతే ఒక 10 సార్లు అయితే ఎఫ్రెష్ తాగుతానండి. నా క్లయింట్స్కి అయితే ఒక 6 సార్లు తాగమని సజెస్ట్ చేస్తాను, నేనైతే 10 సార్లు తాగుతాను. నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంటుంది ఎఫ్రెష్ తాగినప్పుడల్లా, అందుకని నేను ఎఫ్రెష్ ఎక్కువ తాగుతానండి. అందుకని ఎప్పుడు ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఓ 10 సార్లు 12 సార్లు తాగుతూనే ఉంటానన్నమాట. అక్కడ ఒక వేడి నీళ్ళు ఏ ఒకటి ఉంటాయి, కెటెల్ ఉంటుంది, లేకపోతే ఎవరొకరు వేడి నీళ్ళు హోటల్లో కాసిస్తారు నాకు, చక్కగా నేను తాగుతూనే ఉంటాను ఎఫ్రెష్. మీరైతే ఒక 6 టైమ్స్ అయితే తాగండి అండి ఎఫ్రెష్, 2 స్పూన్స్ వేసుకొని తాగండి. అప్పుడు మీరు హాఫ్ లీటర్ పోసుకోవచ్చు. ఇక్కడ నేను పావు లీటరే పోసుకుంటున్నాను 1 స్పూన్కి. అదే మీరు 2 స్పూన్స్ వేసుకుంటే హాఫ్ లీటర్ పోసుకోండి. ఎక్కువ ఎఫ్రెష్ తాగటం వల్ల మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారండి. ఈ టిప్ అసలు ఎవరు చెప్పరనమాట మీకు, ఎక్కడ ఏ వెల్నెస్ కోచ్ మీరు ఎప్పుడో ఒక 10 కేజీలు తగ్గాక చెప్తారు. మీరు అవసరం లేదు, మీరు స్టార్టింగ్ డేస్ నుంచి ఎఫ్రెష్ ఎక్కువసార్లు తాగండి. లేవగానే ఒకసారి ఒక 2 స్పూన్స్ వేసుకొని హాఫ్ లీటర్ ఎఫ్రెష్ తాగండి.
తర్వాత షేక్ ముందు ఇంకో ఎఫ్రెష్ తాగండి. ఈలోపు బాడీ అంతా క్లెన్జింగ్ అవుతుంది. బాత్రూమ్కి 2 సార్లు వెళ్ళడానికి ట్రై చేయండి. అంటే లెగవగానే ఒకసారి వెళ్ళండి, బాగా వాటర్ తాగితే మళ్ళీ ఇంకోసారి మీకు బాత్రూమ్ వస్తుంది. 2 టైమ్స్ బాత్రూమ్కి వెళ్ళడానికి ట్రై చేయండి. 2 సార్లు ఎఫ్రెష్ తాగి తర్వాత షేక్ వేసుకోండి. ఇంకా నేను షేక్ ఈ విధానం కూడా చూపిస్తూ మీకు ఇది కూడా చెప్తాను అనమాట. షేక్ వేసుకోండి. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం మంచిగా ఫైబర్ ఉండే ఫుడ్, <clears throat> నేనైతే నా క్లయింట్స్కి డైట్ ప్లాన్స్ అయితే డిజైన్ చేసి ఇస్తానండి, చెప్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఏమేమి ఉంటాయో దాన్ని బట్టి నేను డైట్ ప్లాన్ చెప్తాను. ఇక్కడైతే మళ్ళీ కంటెంట్ పోయింది కదా, షేక్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇందులో అయితే ఏం లేదండి, ఎఫ్రెష్ అయితే తాగేశాను. ఎఫ్రెష్ అయితే వేడి నీళ్ళతో వేసుకోవాలండి, షేక్ అయితే చన్నీళ్ళతో వేసుకోవాలన్నమాట. మీకు నో ప్రాబ్లం అనుకుంటే కూలింగ్ వాటర్తో వేసుకోండి. కొంచెం ప్రాబ్లము మనకి సైనస్ ప్రాబ్లం అలాంటివి ఉంటాయి కదండి, వాళ్ళైతే నార్మల్ కుండల వాటర్తో వేసుకోండి. కానీ కూలింగ్ వాటర్తో వేసుకుంటే షేక్ చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా మిల్క్ షేక్ తాగిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అదొకటి గమనించుకోండి. ఇందులో మీకు ఇప్పుడు నేను చూపించేది 70 కేజీలు ఉన్న వాళ్ళు షేక్ ఎలా తాగాలి అంటే 50 కేజీల నుంచి 70 కేజీలు, 72, 73 అనుకోండి, నో ప్రాబ్లం. ఎలా తాగాలి షేక్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు సెట్ చూపించాను కదండి, formula 1, protein, afresh, shake mate, ఈ 4 ఉండాలి మీరు ఎఫ్రెష్ తాగాలి షేక్ తాగాలంటే. నేను సెట్టు అంటే అర్థం ఈ 4 అనమాట. మీరు ఫోన్ చేసినప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, సెట్టు ఒక సెట్ అండి అంటే అర్థం ఏంటి, ఫార్ములా 1 ఒకటి వస్తుంది, ప్రోటీన్ చిన్నది వస్తుంది, ఎఫ్రెష్, షేక్ మేట్. బిగ్ సెట్ అండి అని అంటే అర్థం ఏంటి, ఫార్ములా 1 ఒకటి వస్తుంది, ప్రోటీన్ 400 గ్రామ్స్ వస్తుంది బిగ్ సెట్లో, ఎఫ్రెష్, షేక్ మేట్ 4. అలా మీరు గమనించుకోండి. ఒకసారి ఫోన్ చేసినప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, వేడి నీళ్ళది ఇస్తారా మేడం అని అడుగుతారు. వేడి నీళ్ళది కూడా సెట్లోనే వస్తుంది, నో ప్రాబ్లం అనమాట. ఫస్ట్ అయితే ఎఫ్రెష్ తాగేసాను కదండి నేను శుభ్రంగా. నేనైతే ఒక 10 సార్లు తాగుతాను కాబట్టి గడగటా తాగేస్తాను మంచిగా. హాట్ పొద్దున్నైతే బాగా హాట్గా తాగుతానండి. ఉండే కొద్దీ నార్మల్ వాటర్లో కూడా తాగుతా. చాలామంది ఇది కూడా అడుగుతున్నారు, నార్మల్ వాటర్లో ఎఫ్రెష్ తాగొచ్చా? నార్మల్ వాటర్లో కూడా మీరు ఎఫ్రెష్ తాగొచ్చు. నేనైతే 1 లీటర్ వాటర్ పోసుకుని అందులో 1 స్పూన్ ఎఫ్రెష్ చేసుకొని ఇంకా అది గెలకొట్టుకుంటూ తాగుతూనే ఉంటాను అనమాట కూర్చొని. నేను ఎక్కువ నార్మల్ వాటర్ కన్నా ఎఫ్రెష్ వాటర్ ఎక్కువ తాగుతానండి. నాకు హ్యాపీగా అనిపిస్తుంది, బాడీ క్లెన్జింగ్ అనిపిస్తుంది, నా స్కిన్ కూడా బాగుంది అనిపిస్తుంది నాకు ఎందుకన్నా మరి, అందుకని నేను తాగుతాను. మీకు కూడా చెప్తున్నాను, ఇష్టమైతే తాగండి. ఫార్ములా 1 3 స్పూన్లు వేసుకున్నాను. చిన్న డబ్బా ప్రోటీన్ అయితే ఒక్క స్పూనేనండి. ఇది షేక్ మేట్ కాబట్టి షేక్ మేట్ 2 స్పూన్స్ అనమాట. నేను షేక్ ఎవరెవరి చేత వేపిస్తున్నా ఎందుకో తెలుసా అండి, అందరికీ వస్తుందండి షేక్ వేసుకోవటం, ఈజీ, డెడ్ ఈజీ. నేను నా షాప్లో ఎవరు ఉంటారో వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా రానివ్వండి, నా ఫ్రెండ్స్ కానీ షేక్ వేసే ఇచ్చేయండి నాకు కొంచెం అంట. ఫ్రెండ్లీగా, ఏదో వాళ్ళకి ఏదో పని చెప్పాలి అని కాదులేండి, కొంచెం ఫ్రెండ్లీగా అనమాట. ఏ షేక్ వేసి ఇవ్వా ప్లీజ్ అంట. వాళ్ళు ఏముంది చక్కగా షేక్ వేసి ఇచ్చేస్తారండి బాబు, అంతే ఈజీ అండి షేక్ వేసుకోవటం. ఇవాళ తేజ వేసిస్తున్నాడు మన షాప్లో అబ్బాయి, ఎంత మంచిగా వేసి ఇచ్చాడో చూడండి షేక్ నాకు. వాడు ఫస్ట్ టైమే, అంటే రోజు మనకు హనుమంత్ వేసిస్తాడు కదండి పొద్దున పూట, సాయంత్రం పూట కూడా మనకి జేపీ అని ఇంకొక అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి వేసిస్తాడు. ఇవాళ తేజ వేసిస్తున్నాడు, జేపీ ఫ్రెండ్ తేజ అనమాట. ఇవన్నీ మీకు చెప్పినా మీకు అర్థం కాదులేండి, మా షాప్లో పిల్లలు హోటల్లో ఉంటారు కదండి అందరూ, వాళ్ళ పేర్లు అనమాట. అయితే చక్కగా షేక్ వేసిస్తున్నాడు. ఈజీ అండి షేక్ వేసుకోవటం, ఏమీ లేదు. మీకు సెట్ ఇస్తామా, 4 ప్రొడక్ట్స్ ఇస్తామా, వేడి నీళ్ళు కాచుకోండి, అందులో 2 స్పూన్స్ వేసుకొని హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని తాగేయండి. ఫ్రెష్ వచ్చేసి షేక్ వచ్చేసి పావు లీటర్ వాటర్ తీసుకోండి. పావు లీటర్ 250 ml వాటర్లో ఫార్ములా 1 3 స్పూన్సు, తర్వాత ప్రోటీన్ పౌడరు 1 స్పూను, షేక్ మేట్ 2 స్పూన్లు. అప్పుడు మొత్తం ఎన్ని అయ్యాయండి? 3 4 5 6 స్పూన్స్తో సరిపోయిద్ది. అదే మీరు 80 కేజీలు పైన ఉంటే ప్రోటీన్ డబ్బా పెద్దది ఇస్తాము, అప్పుడు మీరు 2 స్పూన్స్ ప్రోటీన్ వేసుకోవాలి. ఎఫ్రెష్ ఒక 2 స్పూన్స్తో తాగేశాక ఫార్ములా 1 3 స్పూన్లు, ప్రోటీన్ 2 స్పూన్లు, షేక్ మేట్ 2 స్పూన్లు. ఎవరైనా హిందీ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళండి ఫార్ములా 1 2 స్పూన్స్ అని చెప్తున్నారు. అటు యూట్యూబ్ ఛానల్స్ కానీ అటు కస్టమర్స్ కానీ అలా చెప్తున్నారు అనమాట. మన కల్లా అయితే అది లేదండి, మనం కంపల్సరీగా ఫార్ములా 1 3 స్పూన్సే. ప్రోటీన్ మీ వెయిట్ని బట్టి అనమాట. 70 ఉంటే 1, 80 పైన ఉంటే 2. షేక్ మెట్ ఎవరికైనా 2ఏనండి, మీ ఇష్టం. 1.5 కూడా వేసుకోవచ్చు. మరి వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు పర్లేదు అనుకుంటే 1.5 వేసుకోండి, లేదు అంటే 2 స్పూన్స్ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇలా షేక్ తయారు చేసుకొని తాగండి. అమేజింగ్ అంటే అమేజింగ్ టేస్ట్ ఉంటుందండి, నమ్మండి నన్ను, ఎంత బాగుంటుందో. ఎవ్వరు తాగలేని వాళ్ళు అంటూ ఉండరు షేకు, అందరూ తాగగలరు అనమాట, బ్రహ్మాండంగా తాగుతారు. ఇప్పుడు నేను డైట్ ప్లాన్ చెప్పడం మర్చిపోయాను కదా. ఉదయాన్నే ఎఫ్రెష్ షేక్ 2 సార్లు ఎఫ్రెష్ షేకు, మళ్ళీ మిడిల్లో కూడా ఒక షేక్ తాగండి, ఒక ఎఫ్రెష్ తాగండి. 11ంటికి కూడా మీరు చక్కగా ఎఫ్రెష్ తాగండి. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఫైబర్ ఎక్కువ. నా మీల్ ప్లేట్స్ మీరు గమనించండి, కుదిరితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవ్వండి, ఇక్కడ ఇస్తాను నా ఇన్స్టాగ్రామ్ ఐడి Pavani Potla V. అందులో నేను అంటే మీరు స్టేటస్ ఇన్స్టాగ్రామ్లో చూడొచ్చు, వెళ్ళి మీరు అందులో మీరు ఫాలో అయిపోయారంటే స్టేటస్ చూడొచ్చు అనమాట. నా డైలీ మధ్యాహ్నం నేను ఎలా తింటానో చూడండి. కూర 2 క్వాంటిటీసు, రైస్ ఒక క్వాంటిటీ, మళ్ళీ ప్రోటీన్ ఏదో ఒకటి ఉండేలాగా. ప్రోటీన్ అంటే పప్పు కానీ, పన్నీర్ కానీ, ఆమ్లెట్ కానీ, ఎగ్స్ కానీ ఏదో ఒకటి. ప్రోటీన్ ఉండాలి, కార్బ్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి. ఇవన్నిటిని మళ్ళీ మిక్స్ చేయడానికి కర్రీలో మనం ఎటు కూడా ఫ్యాట్ వాడతాం ఎంతో కొంత, కాబట్టి అన్నీ మనకు కవర్ అయిపోతాయి మీల్ ప్లేటు. అలా మీల్ ప్లేట్ డిజైన్ చేసుకొని తినండి, కడుపు నిండా తినండి. తర్వాత తిన్నాక మళ్ళీ సాయంత్రం 4-5 తింటప్పుడు ఫ్రెష్ తాగండి. మీకు నచ్చితే ఆగలేస్తే, ఆగలేకపోతే కొంచెం స్నాక్స్ తినండి. మళ్ళీ నైట్ డిన్నర్ షేక్ తాగండి. చాలామందికి ఇంకో టిప్ కూడా చెప్తానండి. నైట్ కొంతమందికి ఎఫ్రెష్ 6 తర్వాత తాగితే నిద్ర పట్టదనమాట. అంటే కెఫెన్ ఉంటుంది కాబట్టి ఎఫ్రెష్లో కూడా మీరు నిద్ర పట్టట్లేదు నైట్ మాకు అనుకునే వాళ్ళు నైట్ 6 తర్వాత ఎఫ్రెష్ తాగడం ఆపేయండి, మీకు మంచిగా నిద్ర పడుతుంది. 6 లోపే కంప్లీట్ చేసుకోండి మీ ఎఫ్రెష్లన్నీ. ఏంటి పావని ఇవి కూడా కడుక్కొని తాగుతుంది అనుకుంటున్నారా? నేనైతే తాగుతానండి, మొహమాటం లేదు. ఏంటి అందులో ఎంత ఉంటాయండి, మనం మంచిగా శుభ్రంగానే కడుక్కుంటాం కదా గిన్నెలు. నేనైతే 1-2 సార్లు కడుక్కొని గిన్నెలు వేసుకుంటానండి షేకు, అందులో ఏది పోనివ్వను, అంతా ఇలాగే తాగుతానమాట. మీకు కూడా Herbalife nutrition కావాలి అనుకుంటే నాకు కాల్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నా నెంబరే, నా నెంబర్కి కాల్ చేస్తే మీకు Herbalife nutrition మీ ఇంటి దాకా వస్తుందండి. అది నా బాధ్యత, మీరు వెయిట్ లాస్ అయిన దాకా నా బాధ్యతే.